నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి ఆర్కే రోజా నిరంతరం Pawan Kalyan గారిని తిడుతూ విమర్శలు చేస్తూ ఎప్పుడు వార్తల్లో ఉంటారు. కానీ అదేంటో గానీ ఆమె Pawan Kalyan గారి కుమారుడికి యాక్సిడెంట్ అయిన తర్వాత ఆమె చేసిన ట్వీట్ అయితే అందరినీ షాక్ గురి చేసింది. ఇదిలా ఉంటే రోజా గారు రాయలసీమకు చెందిన ఓ మంత్రిని కలిశారని చెప్పి పలు వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇందులో ఎంత నిజం ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga గారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, రోజా గారు ఎప్పుడు సరే ప్రభుత్వం పైన విరుచుకుపడతారు, ప్రెస్ మీట్ పెట్టి కానివ్వండి, లేదంటే ఎప్పుడైనా ఆమె మాట్లాడుతూ Pawan Kalyan గారిని, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ అదేంటో మరి ఆమె చేసిన అక్రమాలకు మరి లేదంటే దౌర్జన్యాలకు భయపడి ఒక మంత్రిని కలిసారా, లేదు అంటే ఏదన్నా రాజీకి వస్తున్నారా? మొత్తానికి రాయలసీమకు చెందిన ఒక మంత్రిని అయితే ఆమె విజయవాడలో కలిసినట్టుగా తెలుస్తుంది. మీరేమంటారు మేడం?
మీరు అన్నట్టుగా నువ్వు వార్డు మెంబర్గా కూడా పనికిరావు, నిన్ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం అని అన్న రోజా గారు మార్పు సంతరించుకుని Pawan Kalyan గారి అబ్బాయికి సింగపూర్లో ఏదైతే ఫైర్ యాక్సిడెంట్ అయిందో ఆ విషయంలో ఆవిడ స్పందిస్తూ అతను తొందరగా కోలుకోవాలి, మీరు ధైర్యంగా ఉండండి అంటూ ఒక మంచి మాట పోస్ట్ చేశారు. సరే, అది మనం అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే మనం కోరుకుంటున్నది అదే. ఇప్పుడు రాజకీయాల్లో శత్రుత్వాలు పెట్టుకుని వ్యక్తిగత ఆరోపణలకి దిగకూడదు. అది మనం గత 5 సంవత్సరాలు పైబడి చూస్తున్నాం మనం. కాబట్టి దానికి తెర దించాలి వయసు. ఎందుకు చెప్తున్నామంటే మీరు రాజకీయాల పరంగా లేకపోతే ప్రజల పరంగా ఒక ఇష్యూ బేస్డ్గా మీరు ఒకళ్ళనొకళ్ళు అనుకోండి, ఇది నువ్వు చేయలేదు చేసావు. అక్కడ కూడా భాషని జాగ్రత్తగా వాడాలి, మాటలు మీరకుండా. అంటే ఆ తిట్టడంలో కూడా సొంపుగా తిట్టచ్చు, ఏముంది కదా, భలే చేశారండి మీరు కాబట్టి ఇలా చేశారు, అట్లా వ్యంగ్యంగా మాట్లాడితే దానివల్ల నష్టం ఉండదు, అంటే మనసులు హర్ట్ అవ్వవు. ఎప్పుడైతే పరిధి దాటిపోయి ఇంట్లో ఆడవాళ్ళని కూడా తిట్టడం మొదలు పెడుతున్నారో అక్కడ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. వ్యక్తిగతంగా దూషణలకు దిగడం, వ్యక్తిగత ఆరోపణలు చేయడం మహిళలని, అదేమవుతుందంటే దిగజారుడు రాజకీయాలు అయిపోయాయి. సో నిన్న ఆవిడ ట్వీట్ పెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఒక ట్వీట్ పెట్టారు, వెంటనే Pawan Kalyan గారు కూడా చాలా ధన్యవాదాలు చెప్పారు, మీరు సరైన సమయంలో నాకు మంచి ధైర్యాన్ని ఇచ్చారు. That's a good thing. మనం అలాంటివి ఎప్పుడు కూడా అప్రిషియేట్ చేస్తాం. చెడు చెడుగా మాట్లాడాలి, మంచి మంచిగా మాట్లాడాలి. అయితే రోజా గారు ఆఫ్ లేట్ ఆవిడ కొంచెం నోటి దురుసు తగ్గింది అంటున్నారు. అంటే ఇదివరకుట్లా రెచ్చిపోయి పడిపోవట్లేదు. ఆ మధ్యకాలంలో మహిళల విషయంలో ఆవిడ చాలా ఎక్కువగా మాట్లాడారు విపరీత ధోరణిలో. కానీ ఇటీవలి కాలంలో కొంచెం ఆవిడ తగ్గి మాట్లాడుతున్నారు అనే మాట అయితే వచ్చింది. సో ఈ సందర్భంలో ఆవిడ రాయలసీమకు చెందిన ఒక టీడీపీ మంత్రి, ఇప్పుడు ఆయన మంత్రి ముఖ్య నేతనే వింటున్నాం, మనకు తెలియదు పేరు, ఆయనకి గవర్నమెంటే ఒక ఇల్లు ఇచ్చింది. ఆ ఇంటికి వెళ్ళి ప్రత్యేకంగా కలిశారు అని తెలుస్తుంది. సో ఎందుకు కలిశారు? ఎందుకు కలవడం అంటే ఇప్పుడు రెడ్ బుక్ అంటే అందరూ వణికిపోతున్నారు. లోకేష్ గారు రెడ్ బుక్ ఓపెన్ చేయకుండానే ప్రతి వాళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఆయన అసలు ఆ ప్రస్తావన ఆయన తేకపోయినా ప్రతిపక్షాలే తీసుకొస్తున్నాయి. ప్రతి అంశాన్ని రెడ్ బుక్కి ముడిపెడుతున్నారు. ఏ అరెస్ట్ జరిగినా, ఏ విషయం వచ్చినా కూడా రెడ్ బుక్ అనేది ఒక బైబిలో, భగవద్గీత, ఒక ఖురానో అయిపోయింది అది. అంటే అంత స్థాయికి తీసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, ఈ రెడ్ బుక్ అంశం ఎప్పుడైతే తెర మీదకి వస్తుందో, ఈవిడకి ఆడుదాం ఆంధ్రాలో 109 కోట్లు, 119 కోట్లు ఎంతో ఆవిడ అవినీతి చేశారు అని వార్తలు వచ్చాయి. సో ఈ దృష్టితోటి ఆవిడ వెళ్ళి ఆ మినిస్టర్ని కలిశారు. అంటే ఆవిడ గతంలో కూడా ఎలక్షన్స్ అయ్యి రిజల్ట్స్ రాగానే ఓడిపోయాక మనందరికీ తెలుసు మెడ్రాస్ వెళ్ళిపోయారు. ఒక 3 నెలలు ఎంతో మెడ్రాస్లో ఉండి ఆ తర్వాత బయటకు వచ్చి ఇటీవలి కాలంలో ఆవిడ ప్రెస్ మీట్లు పెట్టడం, మాట్లాడటం జరిగింది. అంటే అధికార ప్రతినిధిగా ఉన్న రోజా గారు చాలా కాలం మాట్లాడలే, తర్వాత బయటకు వచ్చారు. ఆ మధ్యలో శ్యామల గారు అధికార ప్రతినిధి అవడం, వీళ్ళిద్దరికీ కూడా ఏదో గ్యాప్ వచ్చింది అనడం, సో ఆవిడ పెడితే ఈవిడ, ఈవిడ పెడితే ఆవిడ వరుసగా పెట్టడం అంతా జరిగాయి. సో ఈవిడ కలవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మెడ్రాస్ వెళ్ళి విజయ్ పార్టీలో చేరతారని టాక్స్ వచ్చాయి అప్పుడు, కానీ అక్కడ వర్కౌట్ అవ్వలేదు. అంతకుముందు ఆవిడ జబర్దస్త్లో చేసేవారు. సో మళ్ళీ జబర్దస్త్కి వెళ్తారన్నారు, అది అవ్వలేదు. లేదు ఏదో కొత్త షో అన్నారు, అది అవ్వలేదు. జీలో ఒక షోకి ఆవిడ వెళ్తారు, ఆవిడ అక్కడ పార్టిసిపేట్ చేస్తారు, మనం కూడా మాట్లాడుకున్నాం. సో అది అవ్వలేదు. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఈ కేసుల నుంచి బయటపడడం కోసం ఈ మినిస్టర్ని కలిశారు. ఇప్పుడు జనసేనకి వెళ్ళటానికి అవకాశం లేదు ఆవిడకి. ఆవిడ టర్నింగ్ పాయింట్ ఆవిడ లైఫ్లో తెలుగుదేశం. తెలుగుదేశంలోకి ఆవిడ రావడం, ఆవిడకు గుర్తింపు రావడం, అంటే ఒక రాజకీయవేత్తగా ఆవిడ మారటానికి తెలుగుదేశం ఆవిడకి చాలా బాగా ఉపయోగపడింది. అది పునాది అయింది ఆవిడకి. ఆవిడ రాజకీయాలకే ఆవిడకి పునాది ఏర్పరిచిందే తెలుగుదేశం. అసలు రోజా అనే ఆవిడ హీరోయిన్గా అది వేరే చరిత్ర, ఒక రాజకీయ నాయకురాలుగా ఆవిడకు ఒక లైఫ్ ఇచ్చిందే మొత్తం తెలుగుదేశం. అటువంటి తెలుగుదేశం నుంచి ఆవిడ బయటకు వెళ్ళి, ఒకటండి, ఒక పార్టీలో ఉండి ఆ పార్టీ నుంచి బయటకు వెళ్ళాక ఆ పార్టీని తిట్టడం అనేది సరైన పద్ధతి కాదు ఎవరైనా సరే. ఇప్పుడు మీకు నచ్చలేదు, ఈ పార్టీలోంచి వెళ్ళిపోయారు, మీకు అక్కడ ఏదో వాళ్ళు ఆశ చూపించారో లేకపోతే మీకు ఆ పార్టీలో మీకు ఏదో నచ్చింది, okay, it's well and good. ఇప్పుడు ప్రతి మనిషి జీవితంలో పైకి రావాలనుకుంటారు. ఈ పార్టీ ఓడిపోయింది కాబట్టి ఆ పార్టీలోకి వెళ్ళిపోతున్నారు మీరు. అంటే నిలకడలేనితనం పక్కన పెడితే తిట్టడం ఉంది చూసారు ఆ పార్టీని, ఆ పార్టీ అధినేతల్ని, లేకపోతే ఆ పార్టీలో ఉండేవాళ్ళని, అది తప్పంట. ఆ మహిళలని చాలా తప్పు కదా అది. అంటే మీరు తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంట, అవునా కదా? తల్లి పాలు తాగి తల్లి గుండెల మీద తన్నినట్టే అది, అంతే కదా. సో అవి చెయ్యొద్దు అంటాను నేను. రాజకీయాలు అనేవి చాలా అందంగా చేయాలి ఎప్పుడు కూడా. రాజకీయం అనేది మీకు అంటే ఫ్యూచర్లో ఇప్పుడు రోజా అనగానే అందరికీ ఓ మంచి నేత అని గుర్తు రావాలి. ఇప్పుడు మనం ఒక ఎన్టీ రామారావు గారిని చెప్పుకుంటామండి, మంచిగా చెప్పుకుంటాం కదా. ఒక ఇందిరాగాంధీ, సరే ఎమర్జెన్సీ పక్కన పెడితే ఒక మహిళా నేతగా, ఒక ఉక్కు మనిషిలాగా ఆవిడ కూడా, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్, అవునా కదా, ఒక నాడార్ మద్రాసులో, ఒక ఎంజీఆర్, ఒక కరుణానిధి. అంటే వాళ్ళల్లో కూడా నెగిటివ్ కోణాలు కొద్దిగా ఉండొచ్చు, కానీ మేజర్ పార్ట్ వాళ్ళు ప్రజలకి ఏం చేశారు, ఏం మంచి చేశారు, అక్కడ వాళ్ళ గుర్తింపు అనేది ఉంటుంది. నేను అంటున్నది అది. ఇప్పుడు ఎన్టీఆర్ గారు అనగానే మహిళలకి ఆస్తి హక్కు, కేజీ 2 రూపాయల బియ్యం. అలాగా రోజాకి నేనేం చెప్తా, రోజా అనే కాదు, ఎనీ పొలిటీషియన్, మీరు ఒక పార్టీలోంచి ఇంకో పార్టీలోకి వెళ్ళండి, తప్పులేదు, కానీ ఆ పార్టీని తిట్టకండి. మీకు ఒక లైఫ్ ఇచ్చిన పార్టీ అది, లేదు మీకు అన్నం పెట్టిన పార్టీ కావచ్చు, మీకు ఒక గుర్తింపునిచ్చిన పార్టీ కావచ్చు. ఎట్లా తిడతారు? మన అమ్మ వాళ్ళని మనం తిడతామా? అమ్మా నాన్న మనకి నచ్చిన అంశాలు వాళ్ళలో ఉంటాయి, మనలో నచ్చిన అంశాలు అమ్మా నాన్నకు ఉంటాయి. అయినా కూడా మన అమ్మా నాన్న ఎప్పుడు తిట్టంగా, తిట్టద్దు అంటాను. తిట్టడం అనేది మంచి పద్ధతి కాదండి. ఈ సంస్కారాన్ని వైసీపీ వదులుకోవాలి. ఈ తిట్టించటం అనే సంస్కారాన్ని వాళ్ళు వదిలించుకుని వాళ్ళు సజావుగా రాజకీయాలు చేస్తే వైసీపీ అనేది ఇంకా కొద్ది గొప్ప నిలుస్తుంది. మనం రోజా గారికి కూడా అదే చెప్తున్నాం, మీరు నిన్నటి వరకు తిట్టారు, ఇప్పుడు మీరు సడన్గా మారిపోతే ప్రజలు కూడా దాన్ని హర్షించరు వెంటనే. అంటే మీ మీద ఉండే నెగిటివిటీ పోవాలంటే దానికి చాలా టైం పడుతుంది. చాలా టైం పడుతుందంటే మీరు మీ చేతల ద్వారా మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలి. కాబట్టి ఇవాళ రోజా గారు వెళ్ళి ఆ మంత్రిని కలిస్తే ఆవిడ టీడీపీలోకి వచ్చేస్తారు అని మనం చెప్పలేం. కాకపోతే ఆవిడ ప్రయత్నాలు ఆవిడ చేస్తున్నారు ఆ కేసుల నుంచి ఆవిడ బయటపడడం కోసం. సో ఏం జరుగుతుందో చూడాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.